మరి ఇన్ని విప్లవాలు ఇన్ని విప్లవాలు చదువుల విప్లవాలు కళ్ళ ఎదుటే కనిపిస్తా ఉంటే మరి చంద్రబాబు కడుపు మండదా? మండదా అక్క? మండదా చెల్లి? మండదా అన్నా? మండదా తమ్ముడు? మరి అందుకే చంద్రబాబు కడుపు మండుతుంది. ఇంకో పక్క ఇంకో పక్క చంద్రబాబు మార్కు చంద్రబాబు మార్కు చదువుల విప్లవం అంటే ఏం గుర్తుకొస్తుంది? శిథిలావస్థకు చేరిన ప్రభుత్వ బడులు గుర్తుకొస్తాయి. తన నారాయణ చైతన్య విద్యా సంస్థల కోసం బలిపెట్టిన ప్రభుత్వ బడులు మాత్రమే గుర్తుకొస్తాయి. పేద పిల్లలు వెళ్ళే ఇంగ్లీష్ పేద పిల్లలు వెళ్ళే గవర్నమెంట్ బడులలో ఇంగ్లీష్ మీడియం వద్దన్న ఆయన మాటలు గుర్తుకొస్తాయి ప్రతి ఒక్కరికి. అవునా కాదా? అవునా కాదా? వైద్య రంగాన్ని చూసిన వైద్య రంగాన్ని చూసిన ఈ యాభై ఎనిమిది నెలల కాలంలో గతంలో ఎప్పుడూ జరగని విధంగా, రాష్ట్రంలో ఎప్పుడూ చూడని విధంగా ఏకంగా పేదవాడికి తోడుగా ఉంటూ ఏకంగా ఆరోగ్యశ్రీని వెయ్యి ప్రొసీజర్ల నుంచి మూడు వేల మూడు వందల ప్రొసీజర్లకు విస్తరించడమే కాకుండా ఏకంగా ఇరవై ఐదు లక్షల దాకా ఆరోగ్యశ్రీ కార్డు జోబీలో ఉంటే ఏకంగా పేదవాడికి ఇరవై ఐదు లక్షల దాకా ఉచితంగా వైద్యం ఇస్తా ఉన్న పరిస్థితిలో కేవలం మీ బిడ్డ పాలనలోనే, మీ జగన్ పాలనలోనే ఆరోగ్యశ్రీయే కాదు, ఆపరేషన్ అయిపోయిన తర్వాత ఆ రెస్ట్ పీరియడ్లో కూడా ఆ పేదవాడు ఇబ్బంది పడకుండా ఆరోగ్య ఆసరా కింద ఆ పేదవాడిని ఆడుకుంటా ఆదుకుంటా ఉన్న పరిస్థితులు కూడా, ఆ స్కీములు కూడా మీ బిడ్డ పాలనలోనే. మొట్టమొదటిసారిగా గ్రామాలు మారాయి. గ్రామాలలో ఈరోజు విలేజ్ క్లినిక్లు కనిపిస్తా ఉన్నాయి. గ్రామాలలో ఫ్యామిలీ డాక్టర్ కనిపిస్తా ఉన్నాడు. ఇంటికే వచ్చే ఆరోగ్య సురక్ష కనిపిస్తా ఉంది. నాడు నేడుతో మారిన ప్రభుత్వ ఆసుపత్రులు రూపురేఖలు మారి కనిపిస్తా ఉన్నాయి. ఏకంగా వైద్య రంగంలోనే గతంలో ఎప్పుడూ జరగని విధంగా ఏకంగా యాభై నాలుగు వేల కొత్త నియామకాలు ఈరోజు గవర్నమెంట్ హాస్పిటళ్లలో కనిపిస్తా ఉన్నాయి. కొత్తగా కని విని ఎరగని విధంగా కొత్తగా మరో పదిహేడు కొత్త మెడికల్ కాలేజీలు ఈరోజు వేగంగా నిర్మాణంలో ఉన్నాయి. ఇవన్నీ జరిగింది ఎప్పుడు? ఇవన్నీ చేసింది ఎవరు? చేసింది ఎవరక్క? చేసింది ఎవరమ్మా? చేసింది ఎవరన్నా?
మరి చంద్రబాబు కడుపు మండదా అని అంటా ఉన్నా. మండదా అన్నా? మండదా తమ్ముడు? మరి వైద్య ఆరోగ్య రంగంలో బాబు మార్కు ఎక్కడుంది? పేదల ప్రాణాల మీద బాబుకు మమకారం ఎప్పుడుంది? ఆలోచన చేయమని చెప్పి అందరినీ కూడా కోరుతా ఉన్నా. అక్క చెల్లెమ్మల సాధికారతకు పద్నాలుగేళ్ల చంద్రబాబు పాలనలో, అక్క చెల్లెమ్మల సాధికారతకు పద్నాలుగేళ్ల బాబు పాలనలో బాబు మొదటి విలన్గా కనిపిస్తాడు ప్రతి అక్క చెల్లెమ్మకు. వారిని అక్క చెల్లెమ్మలను వాగ్దానాలతో వంచడంలో బాబుకున్న అనుభవం ఇంకొకరికి ఎవరికి కూడా ఉండదు. అంత దారుణంగా అక్క చెల్లెమ్మలను వెన్నుపోటు పొడిచాడు ఈ పెద్ద మనిషి చంద్రబాబు. మరి మీ జగన్ ట్రాక్ రికార్డ్ చూద్దామా? మరి అక్క చెల్లెమ్మల విషయంలో మీ బిడ్డ మీ జగన్ ట్రాక్ రికార్డ్ చూద్దామా? అమ్మ ఒడితో మొదలు పెడితే, అమ్మ ఒడితో మొదలు పెడితే చేయూత అంటే, అమ్మ ఒడితో మొదలు పెడితే చేయూత అంటే, చేయూత అంటే మీ జగన్, మీ బిడ్డ. పొదుపు సంఘాల అక్క చెల్లెమ్మలకు ఆసరా సున్నా వడ్డీ అంటే, అక్క చెల్లెమ్మలకు ఈబీసీ నేస్తం కాపు నేస్తం అంటే మీ జగన్. అక్క చెల్లెమ్మల పేరిట ముప్పై ఒక్క లక్షల ఇళ్ల పట్టాలంటే, అందులో నిర్మిస్తున్న ఇరవై రెండు లక్షల ఇల్లులు అంటే మీ జగన్. పిల్లల పెద్ద చదువులకు మరింత అండనిస్తూ, ఆ తల్లులకు ప్రోత్సహిస్తూ, పూర్తి ఫీజులిస్తూ విద్యా దీవెన అంటే, వసతి దీవెన అంటే మీ జగన్. ఆ అక్క చెల్లెమ్మలకు మరింత అండగా, వారి పెళ్ళిళ్లకు తోడుగా, వారి చదువులకు అండగా మరింత ప్రోత్సాహం ఇస్తూ కళ్యాణమస్తు అనంటే, షాదీ తోఫా అంటే మీ జగన్, మీ బిడ్డ. ఏకంగా నా అక్క చెల్లెమ్మలకు ఆర్థిక సాధికారతే కాకుండా నా అక్క చెల్లెమ్మలను రాజకీయంగా సామాజికంగా కూడా సాధికారతనిస్తూ మొట్టమొదటిసారి అక్క చెల్లెమ్మలకు ఏకంగా యాభై శాతం రిజర్వేషన్లు ఇస్తూ ఏకంగా చట్టం చేసి ఈరోజు గవర్నమెంట్ పదవులలో కానీ గవర్నమెంట్ వర్కుల వర్కులలో కానీ ఏకంగా యాభై శాతం పదవులలో యాభై శాతం వర్కులలో ఈరోజు నా అక్క చెల్లెమ్మలు ఉన్నారు అని అంటే దానికి కారణం కారణం మీ జగన్, మీ బిడ్డ.
స్వయం ఉపాధిని తోడుగా, స్వయం ఉపాధికి అండగా, స్వయం ఉపాధితోనే వాళ్ళ జీవితాలు బాగుపడతాయి, వాళ్ళ బ్రతుకులకు అండగా ఉండాలి అని చెప్పి రాష్ట్రంలో ఎప్పుడూ జరగని విధంగా, రాష్ట్రంలో ఎప్పుడూ చూడని విధంగా ఒక తోడు తీసుకున్నా, ఒక చేదోడు ప్రోగ్రాం తీసుకున్నా, ఓ నేతన్న నేస్తం తీసుకున్నా, ఓ మత్స్యకార భరోసా తీసుకున్నా, ఓ వాహన మిత్ర తీసుకున్నా కూడా ఇవేమి చూసినా కూడా గుర్తుకొచ్చేది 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 మీ జగన్. చివరికి లా నేస్తం తీసుకున్నా కూడా గుర్తుకొచ్చేది గుర్తుకొచ్చేది మీ జగన్. సామాజిక న్యాయానికి అర్థం చెబుతూ, సామాజిక న్యాయానికి అర్థం చెబుతూ గతంలో ఎప్పుడూ జరగని విధంగా ఏకంగా రెండు లక్షల ముప్పై ఒక్క వేల ప్రభుత్వ ఉద్యోగాలు, ఏకంగా రెండు లక్షల ముప్పై ఒక్క వేల ప్రభుత్వ ఉద్యోగాలు రాష్ట్రం విడిపోయిన తర్వాత మనకున్న ఉద్యోగాలు ఎన్ని అని చూస్తే దశాబ్దాలుగా ఉన్న మన రాష్ట్రానికి ఉన్న ఉద్యోగాలు నాలుగు లక్షలైతే ఈ యాభై ఎనిమిది నెలల కాలంలో మీ బిడ్డ హయాంలో మరో రెండు లక్షల ముప్పై ఒక్క వేల ఉద్యోగాలు ఇచ్చాం. అందులో ఎనభై శాతం ఆ రెండు లక్షల ముప్పై ఒక్క వేల ఉద్యోగాలలో ఎనభై శాతం ఎవరు? నేను నా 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 అంటూ పిలుచుకునే నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు, నా మైనారిటీలు, నా చెల్లెమ్మలు, నా తమ్ముళ్ళే ఈరోజు ఏకంగా రెండు లక్షల ముప్పై ఒక్క వేల ఉద్యోగాలలో ఏకంగా ఈరోజు కనిపిస్తా ఉన్నారు. నామినేటెడ్ పోస్టుల్లో, నామినేటెడ్ పనులలో నేను నా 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 అని పిలుచుకునే నా ఎస్టీలు, నా ఎస్సీలు, నా బీసీలు, నా మైనారిటీలకు ఏకంగా యాభై శాతం చట్టం చేసి రిజర్వేషన్లు కల్పించింది ఎప్పుడు అనంటే ఎవరు అనంటే ఎప్పుడు ఎవరు అనంటే ఎవరు అనంటే మీ బిడ్డ, మీ జగన్. డీసెంట్రలైజేషన్తోనే ఎప్పుడు జరగని విధంగా ఇంకొకటి అంశం, ఎప్పుడు చూడని విధంగా ఇంకొక అంశం, డీసెంట్రలైజేషన్తోనే అభివృద్ధి అని పదమూడు జిల్లాలను ఇరవై ఆరు జిల్లాలు అయ్యాయి అనంటే మీ జగన్. కొత్తగా ఈరోజు రాష్ట్రంలో నాలుగు సీపోర్ట్లు వస్తున్నాయంటే మీ జగన్. అందులో ఒకటి మచిలీపట్నంలో సీపోర్టు వేగంగా అడుగులు పడతా ఉన్నాయంటే మీ జగన్. రాష్ట్రంలో కొత్తగా పది ఫిషింగ్ హార్బర్లు వస్తా ఉన్నాయంటే మీ జగన్, పది ఫిష్ ల్యాండింగ్ సెంటర్లు అంటే మీ జగన్.